Hey viewers, welcome back to Lavanya Randoms. మనమైతే ఇవాళ సీతూస్ కలెక్షన్స్లో ఉన్నామండి. మోస్ట్ ట్రెండింగ్ డిజైన్స్ అన్నీ కూడాను చాలా చాలా తక్కువ ప్రైస్కి, నేనే అసలు నమ్మలేకపోయాను, ఏంటి ఇంత తక్కువ ప్రైస్కి ఎలా ఇవ్వగలుగుతున్నారు అనేసి. మీకు కూడాను షేర్ చేస్తున్నాను. డిజైన్స్ అన్నీ క్లియర్గా చూడండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు. పైన నెంబర్ అయితే ఇస్తానండి, ఆ నెంబర్కి మీకు నచ్చినటువంటి కలెక్షన్ ఏది కావాలో అది స్క్రీన్ షాట్ పెట్టేసి అడగచ్చు. అండ్ లేదు అనుకుంటే షాప్ విజిట్ చేస్తాము, ఫ్యాబ్రిక్ చూసుకుంటాము అంటే ఇది కేపీహెచ్పి రోడ్ నెంబర్ 5లో ఉంటుంది. రోడ్ నెంబర్ 5 కొంచెం లోపలికి రావాలండి. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే కేపీహెచ్పి పోస్ట్ ఆఫీస్కి వాకబుల్ డిస్టెన్స్లో. మనమైతే మాత్రం వన్ బై వన్ కలెక్షన్స్ అన్నీ చూద్దాము. ప్రైజెస్ అయితే స్టార్టింగ్ 999 నుంచి ఉన్నాయి. డిజైన్స్ అయితే చాలా కొత్తగా ఉన్నాయండి. 1 or 2 బయట దొరికే డిజైన్సే కానీ మిగిలినవన్నీ కూడా కొత్త ప్యాటర్న్సే, చాలా రీజనబుల్గా ఉన్నాయి ప్రైజెస్ అయితే. సో వన్ బై వన్ cover చేద్దాం, స్కిప్ చేయకుండా అయితే మీరు చూసేయండి. ఫస్ట్ చూస్తున్నాము బ్లాక్ కలర్ కాంబినేషన్తో ఉన్నటువంటిది పిచ్వై డిజైన్ అండి. బ్లాక్ అండ్ అలాగే మరూన్ కలర్ కాంబినేషన్. కింద అంతా వచ్చేసరికి మనకి ఫాయిల్ ప్రింట్ పిచ్వైలో వచ్చేస్తుంది. అండ్ పైన యోక్ పార్ట్ కూడాను రెడ్డిష్ కలర్లో వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 999 అండి. ఇది ఈ విధంగా ఫాయిల్ ప్రింట్తో వస్తుంది. ఇదైతే మాత్రం మోస్ట్ ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ డోలా సిల్క్ వచ్చేస్తుంది. Only for 999. Back side వచ్చేసరికి డోరీస్ వచ్చేస్తాయి. హ్యాండ్స్ దగ్గర పైపింగ్ ఉంటుంది. హ్యాండ్స్ ఫ్యాబ్రిక్ అయితే లోపల వచ్చేస్తుంది. ఫ్రంట్ బోట్ నెక్ ఉంటుంది. ఫ్రీ సైజ్, మీరు ఆల్టర్ చేసుకోవచ్చు. ఫ్లేర్ కూడాను చాలా పెద్దగా వచ్చేస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 999 అండి. అండ్ అదే ప్రైస్ రేంజ్లో డిఫరెంట్ కలెక్షన్స్ అండి. ఇదైతే మాత్రం చాలా బాగుంది చూడగానే కలర్ అండ్ డిజైన్ కూడా కొత్తగా ఉంది. కంప్లీట్లీ అజంతా ప్రింట్. మీరు రఫ్ అండ్ టఫ్గా కూడా యూస్ చేసుకోవచ్చు. బట్ ఫాయిల్ ప్రింట్ అనేవి మాత్రం కేర్ఫుల్గా వాష్ చేసుకోండి. యోక్ పార్ట్ హెవీగా వచ్చింది అజంతా ప్రింట్ తోటి. అండ్ కింద కూడా హెవీగా వచ్చేస్తుంది అజంతా ప్రింట్ అనేది. కలర్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఫొటోస్లో ఎక్స్క్లూజివ్గా కనిపించేస్తారు మీరు. ఇది only for 999 rupees. Free size ఉంటుంది. లెంత్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫిల్టర్ వేసుకుంటే మాత్రం లెంత్ అనేది అడ్జస్ట్ అయిపోతుంది. ఎస్ వాళ్ళు చూస్తున్నా కానీ 3XL వాళ్ళు చూస్తున్నా కూడా ఆల్టర్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లోనే one more colour combination yellow ఇలా ఉంటుందండి. చాలా బాగున్నాయి. దీంట్లోనే one more colour royal blue. మీకు ఏది కావాలైతే పర్టికులర్గా స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ షాప్ విజిట్ చేస్తే మాత్రం వీటికన్నా కూడా మోర్ మోడల్స్ కవర్ చేసుకోగలుగుతారు. ఫస్ట్ చూసిన దాంట్లోనే ఇది కలర్ చేంజ్.
అండ్ ఇవి వచ్చరికి పట్టు స్టైల్లో అండి, ఇమిటేషన్ పట్టు, ఫుల్లీ జరీ అండ్ ఫ్లేర్ కూడా చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ గోల్డెన్ జరీతో వచ్చేస్తుంది. And purple colour yoke part and border వచ్చేసరికి రెడ్. ఈ విధంగా ఉంటుందండి ఫ్రాక్ మాత్రం. ఫ్రిల్స్ డిజైన్ వచ్చేస్తుంది. కమింగ్ ఫెస్టివల్ సీజన్కి పర్ఫెక్ట్గా సూట్ అయిపోతే బడ్జెట్లో మీకు దొరికినట్లే ఇవన్నీ. ఒకటికి 10 షాపులు అయితే తిరుగుతాం కదండి, ఎక్కడ తక్కువ ఉంటుంది, ఎక్కడ ఫ్యాబ్రిక్ బాగుంది అని. సో దాంట్లో తప్పకుండా విజిట్ చేసేటువంటి షాప్ ఇది. కొత్తగా స్టార్ట్ చేశారు ఇది ఇన్ఫ్యాక్ట్, అందుకనే మనకి బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారని. అదే డిజైన్లో కలర్ వేరియేషన్ పింకిష్ షేడ్ వస్తుంది. ఇది ఫ్లేర్ మాత్రం ఫుల్ ఉంటుందండి, ఎక్కడ తగ్గట్లేదు. ఫ్యాబ్రిక్ చెక్ చేసుకుంటాం, ఇంత తక్కువకి ఎలా వస్తుంది అనే వాళ్ళైతే మాత్రం తప్పకుండా ఒక్కసారి స్టోర్ని విజిట్ చేయండి. 999 రేంజ్లోని వన్ మోర్ కలంకారీ డిజైన్. ఈ డిజైన్ మోస్ట్లీ అందరికీ తెలిసిందే. 999కే ఇచ్చేస్తున్నారు ఇప్పుడు. అండ్ ఇదే ప్రైస్ రేంజ్లో ఆర్గాన్జా అండి, fully organza digital print long frocks. ఇవైతే మాత్రం మీకు ఏ లెంత్కి కావాలంటే ఆ లెంత్కి ఆల్టర్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు చాలామంది ఫ్యాబ్రిక్ తీసుకొని మరీ కుట్టించుకుంటున్నారు. సో మీరు అలా చేసినా కానీ ఇంత ప్రైస్కి రాదేమో. ఇక్కడైతే ఓన్లీ ఫర్ 999 రూపీస్. వైట్ మీద ఈ విధంగా వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడాను టాజిల్స్ వస్తాయండి, ఫ్రంట్ బోట్ నెక్. దీంట్లోనే ఇవన్నీ కూడా కలర్ వేరియేషన్స్. Blue colour. ఇవి అంబ్రిల్లా ఫిట్టింగ్లో వస్తుంది, ఫ్రిల్స్ అనేవి ఉండవు. సో స్లిమ్ ఫిట్లో కనిపిస్తారు. ఎత్తి పెట్టడం నడుము దగ్గర అలాంటి కంప్లైంట్స్ ఉండవు ఈ పర్టికులర్ డిజైన్లో. దీంట్లోనే కలర్ వేరియేషన్స్ కూడా ఉన్నాయండి. మంచి పీచ్, బ్లాక్ ఇలాగా ఫ్లోరల్ ప్రింట్స్ కూడా మారుతూ ఉన్నాయి. వన్ బై వన్ కవర్ చేద్దాము. స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి. అండ్ క్లియర్ పిక్చర్స్ అలాంటివి కావాలనుకుంటే వాట్సాప్లో రీచ్ అవ్వండి వాళ్ళని. అండ్ అడ్రస్ అయితే మాత్రం ఒకసారి మ్యాప్స్ కూడా అడిగినా కూడా షేర్ చేస్తారు వాళ్ళు. ఎనీహౌ డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను. ఇది పింక్ కలర్, హ్యాండ్స్ కూడా అటాచ్డ్ ఉన్నాయి. ఇంకా ready to wear pieces, hands కుట్టించుకోవాలి ఇట్లాంటివి ఏమీ లేవు. రెడీ టు వేర్ పీస్ ఇవి అయితే. Black floral. So ఇది ఈ విధంగా వచ్చేస్తుంది. చాలా బాగున్నాయండి ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడాను. సో మీరు డెఫినెట్లీ అంటే పండగ షాపింగ్ చేసే వాళ్ళు వెళ్తే ఒకటి కావాలనుకున్న వాళ్ళు 2-3 కొనేస్తారు.
సో ఇవి మనకి ఇదే ప్రైస్ రేంజ్లో ఇంకొన్ని కలెక్షన్స్, సారీ ఇదే ప్రైస్ కాదని నెక్స్ట్ రేంజ్ అనమాట. నెక్స్ట్ రేంజ్ అండ్ అలాగే ఉన్నాయి కలెక్షన్స్ కూడాను. సో ఇవన్నీ చూస్తోంది 1299 రేంజ్లో అనమాట. ఫ్యాబ్రిక్ కొంచెం చేంజ్ ఉంటుంది అండ్ అలాగే డిజైన్స్ కూడా కొంచెం హెవీగా వచ్చేస్తాయి.
ఉంటుంది. 1299 రూపీస్లో వస్తుందండి. హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయి. మీకు హ్యాపీగా హ్యాండ్స్ని తీసేసుకొని మీరు ఎలా కావాలంటే అలా స్టిచ్ చేయించేసుకోవచ్చు. దీంట్లోనే ఇవన్నీ కూడా colour combinations and slight design కూడా చేంజ్ ఉంటుంది. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్స్ అయితే పెట్టేసేయండి. అండ్ మనకి షాప్ కూడా ఉంది కాబట్టి మీరు షాప్కి వచ్చి హ్యాపీగా తీసుకోవచ్చు. Only for 1299 rupees, free size ఉంటుంది. దాంట్లోనే one more colour, parrot green with pink. Hands కూడా మీకు ఒకసారి చూపిస్తానండి. ఇదండి హ్యాండ్ ఫ్యాబ్రిక్ అయితే లోపల వచ్చేస్తుంది. 1299 రూపీస్ మాత్రమే. ఇది వన్ మోర్ డిజైన్ అండి. సో ఇదే design, colour variation, cream with pink. చాలా బాగుంటాయి. ఫెస్టివల్స్కి వేసుకుంటే మాత్రం నిండుగా కనిపించేస్తారు. అన్నీ కూడా 1299 రూపీస్. దీంట్లో ఇవి వచ్చేసరికి ఇంకొక డిజైన్ అనమాట. ఫాయిల్ ప్రింట్తోనే వస్తాయండి. ఈ ఫాయిల్ ప్రింట్ ఉన్నవి మళ్ళీ చెప్తున్నాము. సో కొంచెం కేర్ తోటి అయితే వాష్ చేసుకోండి. ఫాయిల్ ప్రింట్ మీరు ఎలా అంటే అలా వాష్ చేస్తే ఫాయిల్ ప్రింట్ మాత్రం పోతుంది, మిగిలిన ప్రింట్ అయితే ఏం కాదు. కానీ ఇది కూడా 1299 రూపీస్. దీంట్లో ఇవి వచ్చేసరికి కలర్ ఆప్షన్స్, వైన్ కలర్ చాలా బాగుంటుంది వేసుకుంటే. అండ్ దీంట్లోనే ఇది one more colour option, blue. మంచి ప్రింట్స్ అండి. ఈ కలెక్షన్స్ కూడా ఎక్కడ చూసుండరు, అది కూడాను మంచి ప్రైస్లో ఇస్తున్నారు. Only for 1299 rupees, Seethus collections. And ఇవి వచ్చేసరికి ఇంకొక ప్యాటర్న్. ఈ ప్యాటర్న్ మోస్ట్లీ తెలిసిన వాళ్ళే తెలిసే ఉంటుంది అందరికీ, బట్ ప్రైస్ అయితే మాత్రం ఛాలెంజింగ్ ప్రైస్. ఫుల్ ఫ్లేరీగా ఉంటుంది. Dola silk fabric, price only for 1299 rupees. Colour full demand ఉంది ఇప్పుడు మార్కెట్లో. లొకేషన్ ఇస్తానండి, లొకేషన్ని పట్టుకొని వచ్చేయచ్చు. Because road number 5లో మీకు కొంచెం లోపలికి వచ్చినట్లయితే నియర్ బై పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. పోస్ట్ ఆఫీస్కి చాలా దగ్గరలో ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లో KPHB post ఆఫీస్కి. అండ్ ఇది వచ్చేసి దాంట్లోనే కలర్ వేరియేషన్స్. అండ్ ఇవైతే లెనిన్ కాటన్, సింపుల్ బార్డర్, కడి బార్డర్ వచ్చేస్తుంది. ఫుల్ ఫ్లేర్ అండి అన్ని. ఇవన్నీ కూడా 1299 రూపీసే. స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి మీకు నచ్చినటువంటిది డిజైన్. అండ్ ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఫాస్ట్గా వెళ్ళిపోతాయి, అందులోనూ ఛాలెంజింగ్ ప్రైస్ కదా అండి.
సో ఇలా ఇది ఒకటి. అండ్ దీంట్లో బ్లూయిష్ లావెండర్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా 1299 రేంజ్ అండి. సో ఇప్పుడు వచ్చేసరికి మనం హాఫ్ సారీ సెట్స్ చూస్తున్నాము. ఇవన్నీ వచ్చేసి semi stitched, sorry fully stitched, semi stitched కూడా కాదు, ఫుల్లీ స్టిచ్డ్ అయినా కూడాను ప్రైస్ అయితే మాత్రం చాలా తక్కువ ఉంది. కంప్లీట్లీ కలంకారీ స్టైల్లో క్రష్డ్ అనమాట. ఇది ఉంది, ఈ విధంగా వస్తుంది. హిప్ దగ్గర మనకి నాడా పెట్టేసుకొని జిప్ వేసేసుకోవచ్చు. Fully stitched. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. బ్యాక్ హుక్ వస్తుందండి, princess cut with back side doris. Hand fabric కూడాను లోపల ఇక్కడే పెట్టేశారు. మీరు హ్యాపీగా స్టిచ్ చేంజ్ చేసుకోవచ్చు. దీనికి దుప్పటా కూడాను ఫుల్లీ ఫాయిల్ ప్రింట్ వచ్చేస్తుంది. కంప్లీట్ సెట్ అండి ఇది. Lehenga stitched, blouse stitched and dupatta only for 1499 rupees. Completely challenging అని చెప్పగలను. 1499కే ఫుల్లీ స్టిచ్డ్ సెట్ వస్తుంది. అండ్ దీంట్లో వచ్చేసరికి మనకి వేరే వేరే మోడల్స్ కూడా ఉన్నాయి. వన్ బై వన్ అయితే చూపిస్తాను. దీంట్లో ఇది వచ్చేసరికి పిచ్ పై అండి, dark bottle green crushed. And దీనికి వచ్చేసరికి బ్లౌజ్ అండ్ దుప్పటా. దుప్పటా కూడాను గ్రాండ్గా వస్తుంది. ఇవన్నీ ఫాయిల్ ప్రింట్తో వచ్చినవి. సో మీకు ఏంటంటే బడ్జెట్లో అయిపోద్ది అనమాట సెట్ అంతా కూడాను. Only for 1499 rupees అండి ఇవన్నీ. దీంట్లోనే మనకి డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి స్లైట్లీ కలర్ వేరియేషన్. సో దీనికి ఇది వచ్చేసరికి దుప్పటా అండి. నెక్స్ట్ వన్ పటోలాలో. సో ఇది సెమీ స్టిచ్డ్ అండి, ఈ విధంగా వచ్చేస్తుంది. దీనికి ఇది blouse and dupatta. Wine colour, wine maroon, so ఏదైనా అనుకోవచ్చు. సెమీ స్టిచ్డ్ ఉన్నాయి, ఫుల్లీ స్టిచ్డ్ ఉన్నాయి. ఇలా వచ్చేస్తుంది.
అండ్ సో ఇది వచ్చేసరికి వన్ మోర్ డిజైన్. ఇది ఫస్ట్ చూపించాం కదండి దాంట్లోనే. ఇది కొంచెం కిడ్స్కి అలాగా ఉందండి, because length wise మీరు చూసుకోవచ్చు. ఒక 10 years, 10 to 15 years వాళ్ళకి వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి దుప్పటా. మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ పెట్టండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వాట్సాప్లో రీచ్ అయితే మనకి క్వైరీస్ అన్ని కూడా రిజాల్వ్ చేస్తారు. వన్ మోర్ ప్యారెట్ గ్రీన్, ఇదైతే మాత్రం most most trending ikat design. Blouse కూడా స్టిచ్ చేసేసారు. అండ్ దీనికి ఇది వచ్చేసరికి దుప్పటా అండి. కలర్ మాత్రం చాలా బాగుంది. ఈ కలర్ ఇంతవరకు కూడా రిలీజ్ అవ్వలేదు. ఇలా వచ్చేస్తుంది లుక్. ఇవి ఇప్పుడు చూసేవన్నీ కూడా కొంచెం ఫ్యాన్సీగా పార్టీ వేర్ కలెక్షన్స్ అండి. మీకు ఫ్యాబ్రిక్ తీసుకుని స్టిచ్ చేసినటువంటి పీసెస్ అనమాట. బట్ ప్రైస్ మాత్రం చాలా తక్కువలోనే ఇస్తున్నారు. మీకు చూపిస్తాను వన్ బై వన్. ఇది బ్లాక్ కలర్లో చూస్తున్నాము. Black colour and also pink colour కాంబినేషన్తో వస్తుంది. అసలు ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇది వేసుకుంటే చాలా మంది డిజైనర్స్ కూడాను ఇవి తీసుకొని మదర్ డాటర్ కాంబోస్ అనుకో డిజైన్ చేయించుకుంటూ ఉంటారు. అండ్ మనకి ఇక్కడ చూస్తున్నాం కంప్లీట్లీ లాంగ్ ఫ్రాక్, కింద ఫ్రిల్స్ కూడా ఇచ్చారు. ప్రైస్ ఓన్లీ ఫర్ 1799 రూపీస్ అండి. ఇది విత్ హ్యాండ్స్ కూడా అటాచ్డ్ ఇచ్చేసారు. బ్లాక్ కలర్ దీంట్లోనే మనకి ఒక క్రాప్ టాప్ కూడాను డిజైన్ చేశారు, ఎల్లో విత్ బ్లూ. ఇది ఫ్యాబ్రికే కాస్ట్ పడుతుంది అండ్ దానికి మళ్ళీ స్టిచ్చింగ్ ఛార్జెస్ అని చెప్పేసి ఇవన్నీ ఉంటాయండి అడిషనల్గా. మీకు అన్నీ యాడ్ చేసుకొని కూడాను చాలా తక్కువకి ఇస్తున్నారు. క్రాప్ టాప్ ఇది. ఇది కూడా ప్రైస్ అయితే 1799 రూపీస్ అండి. 2 కలర్స్ ఉన్నాయి ప్రెసెంట్. సారీ, ఇవి కూడా ఉన్నాయి కలర్స్ ఇక్కడ. ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ, దీంట్లో కలర్స్. ఫ్లేర్ కూడా ఫుల్ వస్తుందండి వీటికి, మీకు ఎక్కడ కూడా ఫ్లేర్ తగ్గేదైతే లేదు. 1799 rupees, bright colour. One more colour red. Screen shot తీసుకొని వాట్సాప్లో అయితే షేర్ చేసేయండి మీకు ఏది కావాలో. అండ్ ఇవి వచ్చేసరికి one more design, design slight variation అండి.
ఇవి ఫ్రీ సైజ్లో వచ్చేస్తాయి కాబట్టి మీరు ఆల్టరేషన్ చేయించుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది ఓన్లీ 1699. కింద బార్డర్ వస్తుంది. సో మీరు ఇలా ఫిల్టర్ వేసుకున్నా కూడా లెంత్ కూడా తగ్గిపోతుంది. దీంట్లోనే కలర్స్ అండి ఇవన్నీ 1699 రేంజ్లోనే. సో ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ అండ్ ఇది peach colour. Total 3 colours ఉన్నాయి, ఓన్లీ ఫర్ 1699 అనమాట. అండ్ ఇవి కూడా డిజైనర్ డ్రెస్సెస్ అండి. ఇవి ఇప్పుడు ఫెస్టివల్స్కి అండ్ కమింగ్ జాన్ 1కి వేసుకున్నా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. 3000 కూడా అమ్మినటువంటి రోజులు ఉన్నాయి ఇలాంటి పీసెస్ అయితే బయట. మనకి ఇక్కడ ఓన్లీ ఫర్ 1699. ఇది దీంట్లో ఇవన్నీ కూడా కలర్స్, రెడ్ ఒకటి అండ్ డార్క్ గ్రీన్ అండి. మొత్తం కూడా 3 కలర్స్ ఉన్నాయి దీంట్లో. చాలా బాగుంటుంది. మీకు ఏమైనా క్లియర్ పిక్చర్ కావాలన్నా కూడా వాట్సాప్లో షేర్ చేస్తారు. అండ్ ఇవి వచ్చేసరికి హాఫ్ సారీ సెట్స్ అండి, నారాయణపేట్ లుక్ అనమాట. ఇది ఇమిటేషన్ పట్టు అంటాం కదా, ఆ స్టైల్లో ఉంటుంది. 1350 మాత్రమే ఇవి. సెమీ స్టిచ్డ్ లెహెంగా ఇది మొత్తం సారీ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్, బ్లౌజ్కి బార్డర్ ఉంటుంది. అండ్ దుప్పటా, దుప్పటా కూడా ఫుల్లీ జరీ నారాయణపేట లుక్ అయితే వచ్చేస్తుంది అండి. ఇది ప్రైస్ వచ్చేసరికి 1350 రూపీస్. దీంట్లోనే కలర్స్ మనకి ఇది కాంట్రాస్ట్ అంటే రివర్స్ కలర్లో వచ్చింది, red with green, 2 colours అండి. అండ్ ఇవి కాపర్ జరీతో ప్లెయిన్ వచ్చేస్తుంది, కింద బార్డర్ ఏమో హెవీగా. ఇవి కూడా 1350 ప్రైసే. ఇలా ఉంటుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసరికి లోపల పెట్టేశారు. మీకు ఇన్ని మోడల్స్ మీద కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దండి. మీకు ఏది కావాలో అది క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి లాస్ట్ వరకు చూసినట్లయితే మోడల్స్ ఏంటి, ప్రైజెస్ ఏంటి, అసలు రావాలంటే అడ్రస్ ఎక్కడ, ఇవన్నీ కూడా అర్థమవుతుంది. వన్ మోర్ డిజైన్ ఇలా వచ్చేస్తుంది. నావీ బ్లూకి డార్క్ మరూన్. అండ్ ఇది వచ్చేసరికి వన్ మోర్ జరీలోనే స్మూత్ ఫ్యాబ్రిక్ అండి చాలా. అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా.
ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి. సో ఇవి వచ్చేసరికి ఇంకొన్ని పార్టీ వేర్ కలెక్షన్స్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఇవి 1999. లుక్ అనేది కూడా అంతే గ్రాండ్గా వచ్చేస్తుంది. కింద బార్డర్ చూడండి ఎంత హెవీగా వచ్చిందో. లోపల మనకి సాటిన్ లైనింగ్ కూడా యూజ్ చేశారు. Only for 1999. దీంట్లోనే కలర్స్ చూడండి, ఇవి మంచి పింక్ కలర్ ఉంది. బార్డర్ అయితే చాలా హెవీగా ఇచ్చారు. ఇలా వచ్చేస్తుంది పింక్ కలర్లో. అండ్ దీంట్లోనే white. Only for 1999 cost ఇవి. అండ్ ఇవి వచ్చేసరికి ఇంకొన్ని హాఫ్ సారీ సెట్స్ అండి. మెహందీ గ్రీన్. ఇవైతే మాత్రం మోస్ట్లీ తెలిసినవే కదా, బట్ ప్రైజెస్ మాత్రం చాలా తక్కువలో ఇచ్చేస్తున్నారండి. Only for 1499 rupees. Mehndi green colour. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఫుల్లీ స్టిచ్డ్ ఉంటుంది. అండ్ దుపట్టా 1499 మాత్రమే. సో దీంట్లో కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. సో కలర్స్ అయితే చూడండి. ఇది వచ్చేసరికి గంధం కలర్ are orange colour అలా అంటాం కదా, అది దుపట్టాతో పాటు వస్తుంది అనమాట. మొత్తం సెట్ సెట్ కలిపే ప్రైస్. అండ్ ఇది వచ్చేసరికి red colour, bottle green. 4 colours ఉన్నాయండి. Only for 1499 rupees. And ఇవే కాకుండా మనకి నారాయణపేట కూడా ఉన్నాయి. సో నారాయణపేట అయితే ఇంకా 1299కే వచ్చేస్తుంది. సో 1299 అండి, చాలా తక్కువ ప్రైస్. బ్లాక్ కలర్ అసలు ఆల్మోస్ట్ అందరికీ ఫేవరెట్ కలర్. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. లుక్ చాలా గ్రాండ్గా ఉంటుందండి. అసలు ప్రైస్ మాత్రం చాలా చాలా తక్కువలో ఉంది, 1299. అండ్ దీంట్లో ఇవి వచ్చేసరికి కలంకారీ, నారాయణపేట కలంకారీ. ఇలా వస్తుంది డిజైన్ ఇది. అండ్ దీనికి ఏంటంటే బ్లౌజ్ అనేది ప్లెయిన్లో తీసుకున్నారు. ఇవి 1299 రూపీస్ అండి. అండ్ దాంట్లోనే ఇవి కలర్ వేరియేషన్స్. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్. అండ్ ఇవి వచ్చేసరికి బ్లూ కలర్ వచ్చేస్తుందండి.
అందులో ఫ్రాక్స్.
అండ్ నారాయణపేటలోనే ఫ్రాక్స్ ఇవి. సో ఇవి వచ్చరికి 1299 రూపీస్. బ్లాక్ కలర్ ఇందాక మనం లెహెంగా చూసాము. అండ్ ఇదేమో ఫ్రాక్. మీరైతే మాత్రం స్క్రీన్ షాట్ పెట్టండి వాట్సాప్లో. స్క్రీన్ షాట్ పెట్టేసి ఎంక్వైరీ చేసినట్లయితే అవైలబిలిటీ చెక్ చేసుకుని డెలివరీ చేసేస్తారు. ఇలా ఉంటుంది. అండ్ ఇవి వచ్చరికి మరూన్ కలర్ కాంబినేషన్ కదా. సో ఇది కూడా మరూన్లోనేనండి. ఓన్లీ ఫర్ 1299 రూపీస్ ఇవన్నీ. అండ్ ఇవి వచ్చరికి ఫ్యూ మోర్ ఫ్రాక్స్ అండి, పార్టీ వేర్ కలెక్షన్. మొత్తం నెట్ ఫ్యాబ్రిక్లోనే వచ్చేస్తుంది. Heavy party wear, 1599 rupees. దీంట్లో కలర్స్ వచ్చేసి ఆరెంజ్, ఫ్లేర్ కూడా ఫుల్ వస్తుందండి, మీకు ఎక్కడ తగ్గట్లేదు. హ్యాండ్స్ కూడా లోపల వచ్చేస్తాయి. అండ్ వన్ మోర్ కలర్ వచ్చేసి ఎల్లో అండ్ మంచి స్కై బ్లూ కలర్. ఇవన్నీ కూడా price only for 1299, sorry 1599 rupees అండి ఇవి.